హలో నమస్తే అందరికీ, నేను మీ Sravanthi. Welcome to curry meal channel. ఈరోజు మనము kobbari pachadi ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఈ kobbari pachadi అనేది అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది, అలాగే ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. సో ఎలా చేయాలో చూద్దాము. ఒక కడాయి తీసుకోండి. ఆ కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. వాటిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. వీటిని ఒక టూ మినిట్స్ వేయించుకోండి. నేను ఇక్కడ కొంచెం ఎక్కువనే ఎక్కువగానే వేగాయి, ఇంత కూడా వేగాల్సిన అవసరం లేదు. లైట్గా వేగాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పన్నెండు రెడ్ మిర్చి తీసుకోండి. వీటిని దూరగా వేయించుకోండి, మరీ ఎక్కువగా వేయించుకోకండి, బ్లాక్ అయిపోతాయి తొందరగా. సో కొంచెం సౌండ్ వస్తుంది వేగాక మనకి. ఈ ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. వీటిని కూడా అదే బౌల్లోకి తీసుకోండి. ఇందులోకి రెండు స్పూన్ల మినపప్పు వేసుకోండి. అలాగే రెండు స్పూన్ల శనగపప్పు వేసుకోండి. హాఫ్ స్పూను ధనియాలు వేసుకోండి. ఈ శనగపప్పు మినపప్పు వేసుకోవడం వల్లనే మనకి మంచి టేస్ట్ వస్తుంది kobbari pachadi. చూపించినంత చింతపండు వేసుకోండి. చింతపండు అనేది ఆయిల్లో ఫ్రై అయితేనే మంచి టేస్ట్ ఉంటుంది. వీటన్నింటినీ ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని అదే బౌల్లోకి తీసుకోండి. వీటన్నింటినీ చల్లారనివ్వాలండి. ఒక ఆరేడు వెల్లిపాయలు వేసుకోవాలి. హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోండి. కొంచెం సాల్ట్ వేసుకోండి. వీటిని మొత్తం చల్లారాక ఇలా మిక్సీలో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి మిక్సీ చేసుకోండి. ఒకసారి మిక్సీ చేసిన తర్వాతనే వాటర్ యాడ్ చేసుకోవాలి. కొన్ని వాటర్ మాత్రమే యాడ్ చేసుకోండి. చూసారా, ఇన్ని వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోండి. అంతే అండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. అప్పుడే అన్నంలోకి చాలా బాగుంటుంది. వీటిని ఓ బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను ఆవాలు వేసుకోండి. అలాగే ఎండుమిర్చి వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోండి. అలాగే కరివేపాకులు వేసుకోండి. వేసుకొని ఈ విధంగా పోపు పెట్టుకోవాలి.
ఈ కొబ్బరి పచ్చడి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.